రాయ్ మళ్ళీ అంబులెన్స్ ఎక్కించరా, ఎక్కించో. ఎవడడ్డు వస్తాడో చూస్తా. రండ్రా రండ్రా, రండి రండి రండ్రా.
అన్నా, మనకెందుకన్నా ఈ గొడవలు? రా అన్న, పోదాం. సీనన్న.
శంకర్, శంకర్, ఈ క్షణం నుంచి నేనే శంకర్. కేసు తేలే వరకు ఆ శంకర్ని అక్కడే ఉండని. అతంది రైట్ వే, నాది వన్ వే. కష్టం వస్తుందో కార్పొరేట్ సిస్టమ్ వస్తుందో రమ్మను. ఒక్కొక్కళ్ళని ముక్కలు ముక్కలుగా నరికి వరి కంకులకు ఎరువుగా వేస్తా. వాడే వాడే చెప్పు.
నలుగురిని కొడితే హీరో అయిపోతావా? ఏంట్రా నీ పొగరు?
ఏయ్, పొగరు నా ఒంట్లో ఉంటది, హీరోయిజం నా ఇంట్లో ఉంటది.
రేయ్!
రేయ్, కార్పొరేట్ బీర్లు తాగిన బాడీ నీది, కార్పొరేషన్ నీళ్లు తాగిన బాడీ నాది. పెట్టుకోకో.
ఏంట్రా కొత్తగా కనిపిస్తున్నా?
ఆఫ్టర్ గ్యాప్ బాస్ ఇస్ బ్యాక్.
చూస్తారా?
వెయిటింగ్.
వస్తాను నాగేశ్వరరావు.
అలాగే అన్న.
అన్నా బుడబండ బుజ్జి, బుడబండ బుజ్జి, బుడబండ బుజ్జి, బుడబండ బుజ్జి, బుడబండ బుజ్జి, బుడబండ బుజ్జి, బుడబండ బుజ్జి.
ఆపండి, ఆపండ్రా, ఆపండ్రా. తమ్ముడు ఎక్కడ రాజా? తమ్ముడు గురించి అడిగితే తలదించుకుంటావేంట్రా?
తమ్ముని ఎవడో కొట్టాడంట అన్న. అప్పటి నుంచి రజనీకాంత్ సినిమాలో రమ్యకృష్ణ లెక్క గదిలో నుంచి బయటికి రావట్లేదన్న.
ఎవడో వచ్చి మా తమ్ముడిని కొట్టిపోతుంటే మీరేం పీకుతున్నారా?
మేమంతా బిర్యానీ తిన్నికే కోటి పోయినామన్న. ఇంత లోపల వాడు వచ్చి కొట్టి వెళ్ళిపోయాడు.
ఎవడాడు? ఎవడాడో?
హలో,
బోరబండ బుజ్జిని రాజా.
బోరా బండబుజ్జా?
బోరా బండ బుజ్జి కాదు, బోరబండ బుజ్జి.
ఏం కావాలి?
నా తమ్ముడిని కొట్టావంట.
హలో హలో, ఏదో నెట్వర్క్ ప్రాబ్లంలా ఉంది. హలో
కామెడీలో రాజా, సీరియస్ మ్యాటరు. నీ గర్ల్ ఫ్రెండ్ అందంగా ఉంది, అది ఇప్పుడు నా దగ్గర ఉంది.
సార్, సార్ ప్లీజ్ తనేం చేయకండి సార్, మీకు దండం పెడతాను, చెప్పండి సార్ నేనేం చేయాలి?
అయితే తొందరగా రా.
అలాగే సార్, తప్పకుండా సార్.
అన్న వచ్చిండు.
అడే ఎందుకు లచ్చి అంత టెన్షను? నేను వచ్చేసాగా, గంటలో ఎంత చిక్కిపోయావు. దా వెళ్ళిపోదాం.
రాజా, రొమాన్స్ లాపో, ఇది పార్కు కాదు నా కొంప.
సారు అసలు జరిగింది ఏంటంటే,
సంజాయిషీలొద్దు రాజా, నా తమ్ముడని తెలియ కొట్టుంటావు.
తెలిసే కొట్టాను.
సరే, అయిందేదో అయింది, కాళ్ళు పట్టుకుని వెళ్ళిపో.
అలాగే సార్, కాళ్ళు పట్టుకున్నా వస్తా రండి.
ఓయ్ రాజా, నేను చెప్పింది నీ కాళ్ళు నువ్వు పట్టుకుని ఎక్సర్సైజ్ చేయమని కాదు, నా తమ్ముడి కాళ్ళు పట్టుకుని ఎక్స్క్యూజ్ అడగమని.
ఏంటి బుజ్జి?
అదిగో నీకు కన్వీనియంట్గా ఉంటుందని నా తమ్ముడు కాళ్ళు కూడా జాపు కూర్చున్నాడు.
ఓ పని చేయి, ఈసారి నువ్వు పట్టుకో, నాకు వేరే పని ఉంది, పదండి.
ఏంటి రాజా, నీ కామెడీగా ఉన్నట్టుంది మ్యాటరు.
అన్నా అని జోలికి వెళ్ళొద్దన్నా.
ఏ
ఆ శంకర్ కాదన్నా, కత్తిసీను.
కత్తిసీన ఆడెవడు?
పదేళ్ళ కింద చెంచలోడు జైలు ఉన్నప్పుడు చూసినానా, చాలా డేంజర్ గాడు.
ఏమి రాజా, నీ పేరు శంకర్ కాదు కత్తిసీన అంటున్నాడు వీడు. ఏమిటి కొత్త న్యూసెన్స్?
ఎవడ్రా కత్తిసీను? ఎవడో పోరం బొగ్గాడు పేరు చెప్పి శంకర్ని శంకర్ కాదంటారేట్రా? ఎవడ్రా కత్తిసీను? చొచ్చుగాడు.
డాబర్,
మీరున్నాడు సార్, మీకేం తెలీదు. ఈడెవడో ఏదో వచ్చేసి మిమ్మల్ని కత్తిసీనుతో పోలుస్తాడేంటి?
వాళ్ళు చెప్పింది కరెక్ట్, నేనే కత్తిసీను.
ఆ ఇన్ఫర్మేషన్ నా దగ్గర లేదండి.
ఇప్పుడు చెప్పానుగా.
అయితే ఇప్పుడు చూడండి. రేయ్, కత్తి సీను గారు గొప్పరే, శంకర్ బాబు గారు గొప్పరే. ఓకేనండి, నేను ఎక్కువ కాలం బతకనండి. మీరు పెట్టే టెన్షన్కి ఇప్పుడు సడన్ గా చచ్చిపోతా, గ్యారంటీ.
ఏ రూమ్ లో ఉన్నాడు బయట తీసుకొచ్చి ఏం మీ లొల్లి? కాలు మొక్కిస్తున్నావా లేదా చెప్పు, లేకుంటే రూమ్ లో పోతా.
వద్దురా, పట్టిస్తా.
రాజా పట్టుకో.
ఎలా పట్టుకుంటాడు? ఆయన్ని కొట్టింది కత్తిసీనా శంకర అనేది క్లారిటీ రావాలి కదా.
తొక్కలో క్లారిటీ నాకే రాలా, ఆడికేమవుతుంది?
వస్తుంది రాజా, తప్పకుండా వస్తుంది. మెయిన్ రాజా, ఒక్కసారి ఇలా రా.
ఓకే. ఏంటి?
అప్పుడు ఎలా కుట్టావో అలా కుట్టు.
మళ్ళీ కొట్టనా?
రాజా, నువ్వు కన్ఫ్యూజ్ అయ్యావు. కొట్టాల్సింది నన్ను కాదు, నా తమ్ముణ్ణి. తమ్ముడు రారా, ఒరే తొందర రారా బాబు, పాదయాత్ర చేస్తున్నావు.
కొట్టండి.
ఏ అలా లెక్క కనబడుతున్నా?
ఏమైంది రాజా?
అరే మొన్న ఏ చేత్తో కొట్టిండు, ఇప్పుడు ఏ చేత్తో కొడుతుండు? ఏం తమాషాలు అవుతున్నాయా? తప్పించుకుందామని చూస్తున్నావా? ఇడిచిపెట్టాను బిడ్డ. ఏ
ఏమిట్రా ఈ కన్ఫ్యూజన్? క్లారిటీ లేకుండా పోయింది. అప్పుడే చెయ్యి ఏ చెంప కొట్టు రాజా.
ఈ చెయ్యి ఈ చెంప. అన్నా ఈడే గాదినం కొట్టింది ఈడే నన్ను.
ఆ క్లారిటీ వచ్చింది. కాళ్ళు పట్టుకో.
ఇందాక పట్టుకున్నానుగా.
అయ్యో అవి నీ కాళ్ళు రాజా, పట్టుకోమంది మా తమ్ముడు కాళ్ళు.
ఏయ్ వదిలేయ్, ఎవరితో కొన్ని కాలు పట్టుకుని కదా పంపించాయి. ఆడు కొన్ని కొడితే రెండు కిడ్నీలు బయట పడ్డాయి, మళ్ళీ లోపల పెట్టని కుదరలే.
ఏమిటా నీ ఓవర్ యాక్షన్? అరే నర్సి ఏసేరా.
అన్నా.
ఏం జరిగింది రాజా, అర్థం కాలేదు.
నువ్వు వెళ్ళు, అర్థమవుతుంది.
ఏ ఎక్స్ట్రా చేయమాకు. ఏమైంది వెళ్తే వచ్చానయ్యా ఏంటి? అమ్మా, ఎవడైనా కొడితే పళ్ళు రాలుతాయి, ఈయన కొడితే ఏంట్రా కళ్ళు రాలుతున్నాయి. అరే వెంకటు ఏసేరా రాజాని.
హలో హలో హలో,
అరే ఏడవద్దురా. అరే అందరికి ఒకేసారి వచ్చినారా ఫోన్లు? అన్నా వీళ్ళంతా పోతుర్రే.
ఒరే మమ్మల్ని వదిలేసి అందరూ వెళ్ళిపోతారా? రాజా అందరూ వెళ్ళిపోయారు, నువ్వు వెళ్ళిపో. కాళ్ళు పట్టుకునే అవసరం లేదు, అమ్మాయి కూడా వెయిటింగ్ లో ఉంది.
నే వెళ్ళ, కాళ్ళు పట్టుకున్నాకే వెళ్తా.
అక్కర్లేదని చెప్పాక రాజా, వెళ్ళిపో.
నేను వెళ్ళను, కాళ్ళు పట్టుకున్నాకే వెళ్తా.
ఏంటి రాజా దౌర్జన్యం ఇళ్ళ మీదకి వచ్చి? వెళ్ళిపోండి రాజా. ఏమండి మా ఆడవాళ్ళు వచ్చే టైం అయిందండి, దయచేసి వెళ్ళిపోండి సార్.
అబ్బే నీచ్, ఆయన పట్టమంటుంది ఆయన కాళ్ళు.
అవునా? మరి మొక్కి చావచ్చు కదరా, మొక్కి చావచ్చు కదా. ఇక వెళ్ళిపోండి సార్. నే కా పట్. న్యాయానికి రోజులు లేవు సార్, మానవత్వం చచ్చిపోయింది సార్, రౌడీలకు రక్షణ లేకుండా పోయింది సార్. నిన్నటి దాకా శిలనైనా నీ పదము సోకి మనిషిగా మారా. ఇంకా వెళ్ళిపోండి సార్. ఇంకేం పట్టుకోవాలని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు సార్ మీరు? అమ్మా
లవ్ you రాజా.
అబ్బే ఓ బైగన్, నువ్వు రూమ్ లోకి రారా.
ఏంట్రా నువ్వు కూడా పట్టుకోవాలా?
నిన్ను శంకర్ అంటున్నారు, కత్తిసీన్ అంటున్నారు, నేనేమని పిలవాలి?
నీకు మాస్ ఇష్టమా క్లాస్ ఇష్టమా?
మాస్.
అయితే నీకు కత్తి సీనే కరెక్ట్. చల్. హలో బాబాయ్, నేను శంకర్ని.
ఆ శంకర్ బాబు, పొద్దున నువ్వు బయటికి వెళ్ళినప్పుడు ఇచ్చిన లిస్ట్ ప్రకారం మొత్తం కూరగాయలు వచ్చేసాయి.
నేను అది కాదు బాబాయ్, నేను చెప్పేది విను.
పాలు ఒకటి వస్తే సరిపోతుంది.
సార్, నాలాంటి వాడే ఓల్డేజ్ హోమ్లో.
సీను.
సీను కాదు, నా పేరు శంకర్.
నువ్వు సీను కాదని నాకు తెలుసు.
నీకెలా తెలుసు?
పోలీసులు మాట్లాడుకుంటుంటే విన్నాను. సీనుగాడు ఎక్కడున్నాడో తెలుసా? అయితే చెప్పు. ఓ ముచ్చుకో చెయ్యే, వాణ్ణి ఖతం చేయాలి.
చెప్పను. నువ్వు అతన్ని చంపేస్తే నేను తను కాదు అని నిరూపించుకోవడం ఇంకా జరగదు.
అయితే ఒక పని చేయి, నిన్ను ఇక్కడి నుంచి బయటకి పంపిస్తా. నా మనుషుల్ని తోస్తారు, వాళ్ళకి వాడిని అప్పచెప్పి నువ్వు వెళ్ళిపో. మేం వాడిని ఏం చెయ్యాలో అది చేస్తాం.